హాయ్ ఫ్రెండ్స్, గుడ్ మార్నింగ్ అందరికీ. చూడొచ్చు, ఈరోజు రోడ్ అంతా చాలా చలిగా ఉందన్నమాట. చాలా మొత్తం పొగ మంచు కప్పేసింది రోడ్ అంతా. ఈరోజు మనం బైరెడ్డిపల్లి పొట్టేల సంతకి వెళ్తున్నాం అనమాట. యాక్చువల్గా ఛానల్ కొంచెం సపోర్ట్ చేయాలి, లైక్ షేర్ చేయండి, లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మాకు కొంచెం సపోర్టివ్గా ఉంటుంది మరిన్ని కొన్ని వీడియోస్ చూసేదానికి. ఓకే అండి. హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు అయితే మనం బైరెడ్డిపల్లి సంతలో ఉన్నాము. తేదీ 25 జనవరి 2025. ఈరోజు వివరాల్లో ఇద్దాం రండి. హాయ్ ఫ్రెండ్స్, మనమైతే చూడొచ్చు ఇప్పుడు జత 14,000. సేల్ అయితే అయిపోయింది. 14,000 జత. పిల్ల ఒక 4 నెలలు ఉండొచ్చు వయసు. చూడొచ్చు, ఈ నెల్లూరు పల్లా ఇది లాస్ట్ ఉండేది. చూడొచ్చు, Nellore Judipi జత 11,000. జత 11,000. జత 11,000 ఏదైనా ఎత్తుకోవచ్చు అనమాట. 3 నెలల పిల్లలు, 3 నెలల పైన ఉంటుంది. చూడొచ్చు, రేట్లు అయితే కొంచెం తగ్గిపోయినాయి ఈ మధ్య ఈ శీతాకాలంలో. జత 14,500. కొంచెం 3.5 నెలల పైన ఉంటుంది. కొంచెం మీడియం సైజ్ అనమాట, మరీ అంత పెద్దదేం కాదు. కొంచెం రేటే 14,500. మన అశోక్ బీటీఎందే. పిల్లల క్వాలిటీ అయితే చాలా బాగున్నాయి అనమాట. Nellore Judipi చూడొచ్చు. ఇప్పుడైతే చూడొచ్చు, చిన్నపిల్లలు 11,000 నుంచి ఒక చోట అయితే 11,000కే దొరుకుతున్నాయి, బాగానే ఉన్నాయి. కొన్ని దిక్కులు అయితే 13,000, 14,500 చెప్తున్నారు. చూసి కొనుక్కోవాలండి కొంచెం రేట్ల విషయంలో. సంతంతా కొంచెం ఎక్స్ప్లోర్ చేసి బాగా తిరిగి తర్వాత కొనుక్కోండి. ఎవరైనా వచ్చేవాళ్ళు కూడా రేట్లు అన్నీ కనుక్కొని అన్ని దిక్కులు తిరగండి ఈ ఏరియాలో. ఈ చిన్నపిల్లలంతా ఈ పక్క ఉంటాయన్నమాట. ఒక పొట్టేలు అయితే చూడొచ్చు, 17,000 కొన్నారు. బాగానే ఉంది క్వాలిటీ అంతా, బాగా భారీగానే ఉంది. మేలే.
వయసు ఒక 7 మంత్స్ అట్లా ఉండొచ్చు. బాగా ఒక లైవ్ వెయిట్ ఒక 40 అట్లా రావచ్చు దగ్గర దగ్గర. ఆ లాస్ట్ అయితే 18,500 చెప్తున్నారు. ఈ సెంటర్లో ఉండేవి 19,000 చెప్తున్నారు. అన్న ఇదేనా ఈ లాస్ట్
ఈ లాస్ట్ 50,000 చెప్తాను జత.
జత? ఈ లాస్ట్ జత 50,000 చెప్తున్నారు. అంటే ఒక్కోటి 25,000. బాగా భారీ సైజుగానే ఉన్నాయి.
లాస్ట్ పట్టుకో 18,500.
21,000. ఎంత ఉంటుంది వెయిట్? 21,000 చెప్తున్నారు అన్న. మేకపోతు
నేను రెండు మూడే.
లైవ్ వెయిట్ నాకు తెలిసి ఒక 28-30 కిలోల మధ్యలో ఉండొచ్చు. ఎంత ఉండొచ్చు నా వెయిట్? లైవ్ వెయిట్ 35,000 చెప్తున్నారు అన్న. లైవ్ వెయిట్ 35,000, 35 కిలోలు ఉంటుందంట. బాగానే ఉంది క్వాలిటీ.
మేము కొడుకు
ఇది పల్లా కదా, ఇది నెల్లూరు పల్లా. ఇది తెల్లది ఇది Nellore Judipi.
ఇలా పొడేసింది.
జత 46,000 చెప్తున్నారు. అంటే సింగిల్ వచ్చి 23,000 అనమాట. లైవ్ వెయిట్ ఎట్లా ఒక 40 దగ్గర ఉండొచ్చు ఒక్కొక్కటి.
40 50 కిలోలకి 50 తక్కువ ఉండదు.
ఒక్కొక్కటి 50 తగ్గదా?
50 పైన లైవ్ పెట్ట.
50 అంట లైవ్ వెయిట్. పళ్ళు ఇంకా వేయలేదు. నెల్లూరు పళ్ళ ఇది, క్వాలిటీ భలే ఉంది. మళ్ళీ తల్లులేనా మూడా? ఆడవే. 3 మేకలు 2 పిల్లలు, మొత్తం కలిపి ఎంతనా? 35,000. బాగున్నాయి. పెద్ద మేక, రెండు చిన్నవే మీడియము పిల్లలు అవే. 40 చిన్న చిన్న మేకలు బాగానే ఉన్నాయి ఇవి. జాతి ఏమో నాకు తెలియదు కానీ ఇది చాలా ఫేమస్ అనమాట. ఓ పెద్ద మేక, 2 మీడియం సైజు, 2 పిల్లలు, మొత్తం కలిపి 45,000 చెప్తున్నాడు అన్న.
దీన్ని మాత్రమే తీసుకోమంటున్నావా?
ఎలాగా ఉంటుంది ఇది?
30,000 చెప్తున్నారు అన్న. వెయిట్ ఎంత ఉండొచ్చునా? లైవ్ వెయిట్ అందాజుగా ఓ 50 కిలోలు ఉంటుంది, 40 కిలోల?
50 కిలోలు.
భారీగా ఉంది మేకైతే. పొట్టేలు 30,000 చెప్తున్నాడు అన్న. జత 40,000. నెల్లూరు పల్లా క్వాలిటీ అయితే చాలా బాగుంది. వయసునా ఎన్ని నెలలు? 6 నెలలా? 6 నెలలు అంట. పళ్ళు వేయలేదు ఇంకా. వెయిట్ ఎంత ఉండొచ్చు?
యావరేజ్ ఇప్పుడు live weight?
Live weight.
Live weight 35 ఇంకా 40 కిలోలు.
లైవ్ వెయిట్ 30 నుంచి 45, 40 వరకు వస్తుందంట. నేను చూపిస్తా తిప్పుతా. హలో, ఓకే ఫ్రెండ్స్, ఈరోజు సంత కొంచెం రేట్లు మీడియంగానే ఉన్నాయి, పర్వాలేదన్నమాట. ఇంకంతే, ఇంతటితో సమాప్తము. Signing off, bye bye.